Hi, welcome to Dhanusree Talkies. Last క్లాస్లో ఒక చిన్న చిన్న వర్డ్స్ చూసాం కదా, తెలుగు టు తమిళ్. ఇప్పుడు ఒక సెంటెన్స్ అనమాట. ఇది చిన్న చిన్న సెంటెన్సే, ఈజీగానే ఉంటుంది. సో కొంచెం వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేస్తూ చూస్తే అర్థం కాదు. సో డీటెయిల్గా నేను ఒక్క వర్డ్నే ఎన్ని రకాలుగా వాడచ్చు అలా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇట్లా స్క్రీన్ రికార్డింగ్ కానీ స్క్రీన్ షాట్ కానీ పెడతాను. సో ఆ వర్డ్స్ యూస్ చేసి మీరు కూడా కొన్ని సెంటెన్స్ తయారు చేయండి, ఓకేనా? అది నాకు ఇవ్వండి. అది అది నాకు ఎనకు ఇవ్వండి కొడుంగ. ఓకేనా? అది నాకు ఇవ్వండి, అది ఎనకు కొడుంగ. అది నాకు ఇవ్వండి, అది ఎనకు కొడుంగ. అది అది నాకు ఎనకు ఇవ్వండి కొడుంగ. ఓకే, ఈజీ ఉంది కదా. అది ఆ ప్లేస్లో మనం ఆ బాటిల్ బాటిల్ అది ప్లేస్లో బాటిల్ నాకు ఇవ్వండి. బాటిల్ ఇక్కడ అది ప్లేస్లో బాటిల్ పెట్టాం కదా, బాటిల్ ఎనకు కొడుంగ. అదే ప్లేస్లో ఇప్పుడు ఒక పెన్ కానీ పెన్సిల్ కానీ, పెన్ ఎనకు కొడుంగ. పెన్సిల్ ఇది అది ఉంది కదా, ఆ ప్లేస్లో పెన్సిల్ వెనక్కు కొడుంగ. ఓకే, ఇంకా ఏదైనా అదే ప్లేస్లో ఏ థింగ్స్ అయినా ఒక ఫ్లవర్ కానీ లేదంటే షూస్ కానీ లేదంటే పెన్సిల్, ఇంకా ఎన్నో చైర్ ఇవ్వండి, లేదంటే ఆ టేబుల్ ఇటు ఇవ్వండి, చాలా వర్డ్స్ వస్తుంది అనమాట. ఈ అదే ప్లేస్లో మనము చాలా సెంటెన్స్ మనం చేయొచ్చు. తర్వాత అది మ్యాటర్ మళ్ళీ చెప్దాం. వెళ్ళి పడుకో, పోయి పడుతుకో. వెళ్ళి పోయి పడుకో పడుతుకో దగ్గరగానే ఉంటుంది, అంటే అంత పెద్ద డిఫరెన్స్ కూడా ఉండదు.
Respect respect వస్తుంది.
వెళ్ళి పడుకో, పోయి పడుతుకో. ఇది వచ్చి మనకంటే చిన్న, ఇప్పుడు మన బేబీస్ కానీ లేదంటే మన చెల్లి తమ్ముడు ఇలా మనకంటే ఏజ్ తక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళని పోయి పడుతుకో. తెలుగులో అయితే వెళ్ళి పడుకో. అదే రెస్పెక్ట్గా మనం ఎలా చెప్తాం తెలుగులో? వెళ్ళి పడుకోండి. రెస్పెక్ట్గా మనం ఎలా చెప్తాము? వెళ్ళి పడుకోండి అని చెప్తాం కదా. సో అలా తమిళ్లో ఎలా చెప్పాలి అంటే పోయి, ఇది కామనే, వెళ్ళి వెళ్ళి అది కామనే. పడుతుకో అన్న ప్లేస్లో ఉంది, పడుతుకో ఉంది కదా, పడుకో పడుతుకో. ఇది వచ్చి పడుతుకోంగ, అది రెస్పెక్ట్. కొంచెం పెద్దవాళ్ళని అమ్మగారు
పడుకోండి.
వెళ్ళి పడుకోండి అంటాం కదా, అలాగా పోయి పడుతుకోంగ పెద్దవాళ్ళని, అన్న అమ్మగారు నాన్నగారు మన పెద్దవాళ్ళు ఎవరినైనా రెస్పెక్ట్గా మనం అంటాం కదా, వెళ్ళి పడుకోండి అని. దానికి వచ్చి పోయి పడుతుకోంగ. Okay, clear?
అది అక్కడ పెట్టు. అది అంగ వెయ్. అది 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 అక్కడ పెట్టు. అది అంగవే. అది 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 అక్కడ అంగ పెట్టు వెయ్యి. అది అక్కడ పెట్టు. అది అంగవే. అది అది అక్కడ అంగ పెట్టు వెయ్యి. అది అక్కడ పెట్టు, అది రెస్పెక్ట్లెస్. అది కూడా అది పెట్టు అంటాం కదా, పెట్టండి అంటే వెయ్యింగ, వెయ్యి అని ఉంది కదా, ఇది రెస్పెక్ట్లెస్. చిన్న వాళ్ళతో మాట్లాడతాము. వెయ్యింగ అంటే పెట్టండి అని. పెన్సిల్ అక్కడ పెట్టండి, పెన్ అక్కడ పెట్టండి, లేదంటే అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇది తీసుకోండి, అట్లా ఉంది కదా. సో వెయ్యింగ, కుడుంగ, ఇలాగా రెస్పెక్ట్తో అలా. అది దూరంగా పారేయ్. అది దూరమా పోడు. అది అది దూరంగా దూరమా పడే పోడు. ఓకే, ఒక్కొక్క వర్డ్ ఇక్కడ ఉంది చూడండి, ఈ ఫస్ట్ వర్డ్, ఆ సెకండ్ వర్డ్, ఇలా స్పేస్ ఇచ్చి చాలా క్లియర్గా ఉంది. సో అది అంటే ఏంటి మీనింగ్? అది దూరంగా దూరమా పారే పోడు. ఓకే, అదే ప్లేస్లో మీరు ఏదైనా ఇప్పుడు చిన్నపిల్లల చేతిలో నైఫ్ ఉండకూడదు. నైఫ్ ఉంది అనుకోండి, ఏ అది దూరమా పోడు చిన్నపిల్లలకి, అదే పెద్దోళ్ళకైతే అది దూరమా పోడుంగా, అది వేనా. ఓకే, అలా వస్తుంది. మీరు ఏమి చేస్తున్నారు? నీంగ ఎన్న పన్నిట్రికింగ. మీరు నీంగ ఏమి ఎన్న చేస్తున్నారు పన్నిట్రికింగ. మీరు ఏం చేస్తున్నారంటే, అంటే మీరు ఏం జాబ్ చేస్తున్నారు, లేదంటే ఏదైనా చదువుతున్నారా, ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అనడానికి మనం వాడతాం అనమాట. నువ్వు చదువుతున్నావా, లేదంటే నువ్వు ఏమైనా జాబ్ చేస్తున్నావా, లేదా వంట చేస్తున్నావా, అలాంటి దానికి మీరు ఏం చేస్తున్నారు అంటే నీంగ ఎన్న పన్నిట్రికింగ. ఇది రెస్పెక్ట్. చిన్న చిన్న మనకంటే చిన్న వాళ్ళకైతే ఎన్న పన్నిట్రికే అంటాం షార్ట్గా, చిన్న పిల్లలకైతే. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అంటాం కదా తెలుగులో, నువ్వేం చేస్తున్నావు. ఇక్కడైతే ఎన్న పన్నిట్రికే, ఎన్న పన్నిట్రికింగ్ అంటే అది రెస్పెక్ట్తో చెప్తామన్నమాట. ఇది ఎన్న పన్నిట్రికింగ్ విత్ రెస్పెక్ట్, రెస్పెక్ట్ లేకుండా ఎన్న పన్నిట్రికే అంతే.
మీ పని పూర్తయిందా? ఉంగ వేలై ముడింజదా? మీ ఉంగ పని వేలై పూర్తయిందా, ముడింజిదా? ఓకే, అక్కడ ఇలా స్పేస్ ఇచ్చి రాసాం కదా, చాలా ఈజీగా మనము డిఫరెన్స్ తెలియచ్చు. అంటే ఒక్కొక్క వర్డ్కి ఇక్కడ తెలుగు ఏంటి, ఇక్కడ తమిళ ఏంటి, ఇది తెలుగు, ఇది Tamil, same as it is, ఎక్కడ మిస్టేక్స్ లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకొని రాశాను నేను. సో బ్లైండ్గా ఫాలో అవ్వచ్చు. భోజనం బాగుందా? సాపాడు నల్లా ఇరుకా. భోజనం బాగుందా? సాపాడు నల్లా ఇరుకా. ఇదంతా ఒకే వర్డ్. బాగుందా ఉంది కదా, నల్లా ఇరుకా, ఇది ఒక వర్డ్ అనమాట. భోజనం బాగుందా? సాపాడు నల్లా ఇరుకా. భోజనం సాపాడు బాగుందా? నల్లా ఇరుకా. ఓకే, అలా అడిగినప్పుడు భోజనం బాగుంది. ఓకే, భోజనం బాగుంది, సాపాడు నల్లా ఇరుకు, అలా. సో బాగుందా, బాగుంది. సాపాడు నల్లా ఇరుకా, నల్లా ఇరుకు, నల్లా ఇరుకా, నల్లా ఇరుకు. బాగుందా, బాగుంది. బాగుందా, నల్లా ఇరుకా, బాగుంది, నల్లా ఇరుకు. నాకు భోజనం నచ్చలేదు. எனக்கு సాపాడు పిడికిల. నాకు భోజనం నచ్చలేదు. నాకు எனக்கு భోజనం సాపాడు నచ్చలేదు, పిడికిల, నచ్చలేదు, పిడికిల. ఏమి తింటారు? ఏమి తింటారు అంటే ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, ఏం తింటారు, ఏం తీసుకుంటారు అన్న, కాఫీ టీ ఏమైనా కావాలా, లేదన్నా తింటారా, వాటర్ కావాలా, అలా ఉంది కదా. ఏమి తింటారు? ఎన్న సాப்பிட்றீங்க, என்ன సాப்பிட்றீங்க? నాకు టీ కావాలి అని ఉంది కదా, ఈ టీ ప్లేస్లో మనము చాలా పెట్టొచ్చు. నాకు రైస్ కావాలి, కర్రీ కావాలి, పెరుగు కావాలి. ఇక్కడ ఉంది కదా, எனக்கு టీ వేణు, எனக்கு కాఫీ వేణు, எனக்கு రైస్ వేణు, எனக்கு కర్రీ వేణు, எனக்கு తైరు వేణు. ఇలా మనం ఈ ఈ టీ బదులుగా మన మీకు ఏమేమి కావాలో, పెన్ను కావాలంటే எனக்கு పెన్ వేణు, எனக்கு పెన్సిల్ వేణు, எனக்கு బుక్ వేణు. ఓకే, ఇక్కడ ఈ టీ ప్లేస్లో எனக்கு టీ వేణు ఉంది కదా, ఇది వచ్చి నాకు టీ కావాలి, எனக்கு ఫ్యాన్ వేణు. ఓకే, எனக்கு కాజల్ వేణు, எனக்கு బొట్టు వేణు. సో ఇలా మనము చాలా వర్డ్స్ ఇలా ఇక్కడ చిన్న వర్డ్ చేంజ్ చేస్తే ఒక సెంటెన్స్ పూర్తిగా మారిపోతుంది. నా దగ్గర డబ్బులు ఉంది. என்கிட்ட పణం ఇరుకు. నా దగ్గర என்கிட்ட డబ్బు ఉంది, పణం ఇరుకు. డబ్బు ఉంది, పణం, డబ్బు, పణం ఉంది, ఇరుకు. ఓకే, ఏం కిట్ట అంటే నా దగ్గర, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర ఫోన్ ఉంది, నా దగ్గర ఐఫోన్ ఉంది, నా దగ్గర వన్ ప్లస్ ఉంది, లేదంటే నా దగ్గర అంటే బుక్స్ ఉన్నాయి, నా దగ్గర చాలా టాయ్స్ ఉన్నాయి, నా దగ్గర రిమోట్ కార్ ఉన్నాయి. అలాగా చాలా సెంటెన్స్ మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. నా దగ్గర డబ్బు ఉంది కదా, ఈ డబ్బు దగ్గర మనం చాలా వర్డ్స్ మార్చుకోవచ్చు అనమాట. ఏం కిట్ట పణం ఇరుకు, పణం బదులుగా మనము ఇక్కడ పెన్, పెన్సిల్, బుక్, ఇంకా కాస్మెటిక్స్, ఫోన్స్ అలా చాలా మార్చుకుంటే చాలా సెంటెన్స్ వస్తుంది ఇక్కడే. వాళ్ళు మనతో వస్తారు. அவங்க நம்மளோட వరాంగ. వాళ్ళు அவங்க మనతో நம்மளోட వస్తారు వరాంగ. అంటే మనం ఎటైనా మార్కెట్కి వెళ్తుంటాం కదా, సో అప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు నేను ఒక ఇంకో పర్సన్ ఇద్దరు వెళ్తుంటాము, అక్కడ చెప్తాం వాళ్ళు కూడా మనతో పాటు వస్తారు. ఇప్పుడు నాతో పాటు ఇంకో పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళకి నేను చెప్తా వాళ్ళు కూడా నాతో వస్తారు అనేది తమిళ్లో మనం ఎలా చెప్తామంటే அவங்க நம்ம కూడా వరాంగ, அவங்க நம்ம కూడా వరాంగ. నీకేంటి అవసరం, ఉనకు ఎన్న తేవై. నీకేంటి, ఉనకు ఎన్న అవసరం, తేవై. అవసరం అంటే తేవై. నీకేంటి అవసరం అంటే కొన్ని కొన్ని అవసరం ఉండదు కదా, అలాంటి సిచ్యువేషన్లో అయినా నీకేంటి అవసరం, ఉనకెన్నా తేవై, అలా అలాంటి సిచ్యువేషన్లో అది వాడతాం అనమాట. నాకు అవసరం లేదు, అసలు నాకు అవసరమే లేదా, నాకు అవసరం లేదు, ఎనకు తేవ ఇల్లై. నాకు ఎనకు అవసరం తేవై లేదు, ఇల్లై. ఓకే, ఇల్లై అంటే లేదు, అవసరం అంటే తేవై. ఎనకు నాకు, ఎనకు నాకు అవసరమే లేదు, எனக்கு தேவையே இல்லை. అదెல்லாம் ఇప్పుడు ఏదైనా ఏదైనా ఒక గొడవలు జరుగుతుంటుంది, అక్కడ మనం వెళ్తాము, అసలు మనకు అవసరమే లేదనుకుంటాం కదా, అలాంటప్పుడు எனக்கு தேவையே இல்லை, అది ఎక్కడ పోతే మనకేంటి, నాకు అవసరమే లేదంటాం కదా, எனக்கு தேவையே இல்லை, అలాంటి సిచ్యువేషన్లో వాడతాం. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, నాను ఇప్పుడు ఎన్న పన్నను. నేను నాను ఇప్పుడు ఇప్పో ఏమి ఎన్న చెయ్యాలి పన్నను. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నాన్ ఇప్పుడు ఎన్నా పన్నను, ఇప్పుడు నేనేం చెయ్యాలి అంటే ఇప్పుడు ఏదైనా వంట చేయాలి, ఏం వంట చేయాలి, ఏం చేయాలి, లేదంటే ఇంకేదైనా మనం ఒక సినిమాకి వెళ్ళాలి, ఇప్పుడు ఏం చేయాలి, సినిమా చూద్దామా లేదంటే ఏమైనా రాసుకుందామా, ఏం చేయాలి, అలాంటి టైంలో నాన్ ఇప్పుడు ఎన్న పనును, ఎన్న సమికిను, ఏం వంట చెయ్యాలి, ఎన్న పనును అనేది అలా అనమాట. ఓకే, అర్థమైంది అనుకుంటా మీకు. ఇక్కడ కొంచెం స్క్రీన్ ఆ లైట్ వల్ల ఏమైనా కనిపించకపోతే నేను ఇప్పుడు కొంచెం జూమ్ చేసి ఆ లైట్ కవర్ చేసి మీకు స్క్రీన్ షాట్ కానీ స్క్రీన్ రికార్డింగ్ ఆ వీడియో కానీ మీకు చేస్తాను. అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు సెంటెన్స్ ఒక్కొక్క వర్డ్లో ఒక మినిమం టెన్ సెంటెన్స్ మీరే క్రియేట్ చేసి డైలీ చదువుకోండి. చాలా ఈజీగా తమిళ్ నేర్చుకోవచ్చు. ఓకే, అర్థమైందా క్లాసెస్? అర్థం కాకపోతే మీరు కామెంట్స్లో మీకు ఎలా అర్థమవుతుంది లేదా మీకు ఇంకెలా కావాలి అనేది కామెంట్ చేయండి. Thank you for watching.
ఇది స్క్రీన్ షాట్ తీసుకొని వర్డ్స్ అన్నీ ప్రిపేర్ చేయండి, డైలీ చదువుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది తెలుగు తమిళ్.